Renaati రుచులకు స్వాగతం. ఈరోజు మనం తెలుసుకుందాం డీటాక్సిఫికేషన్ గురించి. డీటాక్సిఫికేషన్ అంటే నిర్విషీకరణ, మన శరీరంలో పేరుకుపోయిన విషపూరిత వ్యర్థాలను తొలగించడం. మన శరీరంలో టాక్సిన్స్ ఎక్కడి నుంచి వచ్చాయనుకుంటున్నారా? తెలుసుకుందామండి. ప్రతిరోజు మనకు తెలుసో తెలియకో వివిధ రకాల హానికారక పదార్థాలు మన శరీరంలో చేరుతుంటాయి. అవి మన పరిసరాల నుండి వెలువడే కలుషితమైన గాలి నుండైనా కావచ్చు, లేదా పంటలకు వాడే కలుపు నియంత్రణ మందులు, పురుగుల మందుల నుండైనా కావచ్చు, లేదా మనం స్వయంగా తీసుకునే fast food, packaged food, processed food, deep fried food, బాగా మసాలా దట్టించిన ఆహారం, స్మోకింగ్, ఆల్కహాల్ వల్లైనా కావచ్చు. ఇలాంటి పదార్థాలను అరిగించటం మన శరీరానికి కష్టమవుతుంది. ఇవి మన ప్రేగుల గోడల్లో పేరుకొని పోయి విషపూరిత వ్యర్థాలుగా మారతాయి. వీటినే టాక్సిన్స్ అంటారు. ఇవి రక్తం ద్వారా వివిధ అవయవాలకు సరఫరా అవుతాయి. ఇవి మన చర్మానికి చేరినప్పుడు మొటిమల్లాగా మారతాయి. ఇవి మన శ్వాస మార్గాలకు చేరినప్పుడు ఆస్తమా, సైనస్ లాగా మారవచ్చు. ఇవి కిడ్నీ, గాల్ బ్లాడర్లో రాళ్లుగా మారే అవకాశం ఉంది. మన పేగుల్లో చేరి మలబద్ధకానికి కారణమవ్వచ్చు. ఈ ఓవరీస్లో చేరినప్పుడు పీసీఓడి, నెలసరి సమస్యలకు కారణమవ్వచ్చు. ఇలాంటి విష వ్యర్థాలను అంటే టాక్సిన్స్ని తీసివేయడమే డీటాక్సిఫికేషన్, నిర్విషీకరణ. టాక్సిన్స్ పైన కొరడా జులిపించి బయటకు లాగివేసే శక్తివంతమైన ఒక వెజిటబుల్ జ్యూస్ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం.
ఈ జ్యూస్ టాక్సిన్స్ని తీసివేయడమే కాకుండా ఆహారం జీర్ణం అవ్వడానికి, ఊపిరితిత్తులు, కిడ్నీలు, మూత్రాశయం సరిగా పనిచేయడానికి తోడ్పడుతుంది. ఆడవారిలో వచ్చే నెలసరి సమస్యలను తగ్గిస్తుంది. మెదడును చురుగ్గా ఉంచడానికి కూడా తోడ్పడుతుంది. ఇక ఈ వెజిటబుల్ ఏంటంటే బూడిద గుమ్మడికాయ. అరే, దిష్టికి వాడే గుమ్మడికాయ జ్యూస్ ఎలా తాగడం అనుకుంటున్నారా? దీని రుచి దాదాపు నీళ్ళలాగా ఉంటుంది కాబట్టి మీరు సులభంగా తాగేసేయచ్చు. ఈ జ్యూస్ తయారీకి ఒక పెద్ద బూడిద గుమ్మడికాయని తీసుకోవాలి. గుమ్మడికాయ సైజు చిన్నగా ఉంటే వాటిల్లో విత్తనాలు ఎక్కువగా ఉండడంతో దాని జ్యూస్ తక్కువగా వస్తుంది. గుమ్మడికాయని నీటితో శుభ్రంగా కడగండి. ఈ వీడియోలో చూపించిన విధంగా ముక్కలుగా చేయాలి. ఈ ముక్కల్లోని విత్తనాలను తీసివేయాలి. ఆ తర్వాత ముక్కల పైన ఉన్న చెక్కు తీసివేయాలి. చెక్కు తీసిన ముక్కల్ని మరింత సన్నగా తరిగి ఒక జార్లోకి తీసుకోండి. వాటిని మిక్సీతో ఈ వీడియోలో చూపిన విధంగా వచ్చే వరకు గ్రైండ్ చేయండి. జ్యూస్ ఫిల్టర్ చేయడం కోసం ఒక బౌల్ని తీసుకొని దానిపైన పల్చని క్లాత్ని పెట్టి అందులోకి జార్లో ఉన్న మిశ్రమాన్ని వేసి వీడియోలో చూపిన విధంగా జ్యూస్ని బౌల్లోకి పిండండి. అంతే, ఒక చక్కటి డీటాక్సిఫికేషన్ జ్యూస్ రెడీగా ఉంది. మేము తీసుకున్న గుమ్మడికాయ నుండి ఈజీగా ఎనిమిది నుంచి పది గ్లాసుల వరకు జ్యూస్ వస్తుంది. ఒకవేళ మీరు దీన్ని ఒకే రోజు వినియోగించుకోలేకపోతే మీకు తగినంత గుమ్మడికాయ ముక్కల్ని మాత్రమే జ్యూస్గా చేసుకుని మిగిలిన ముక్కల్ని ఫ్రిడ్జ్లో ఉంచి ఏ రోజుకు ఆ రోజు జ్యూస్ చేసుకుని తాగండి. ఈ జ్యూస్ని ఒక పెద్ద గ్లాస్లో తీసుకుని పరగడుపునే తాగండి. మీ ఆరోగ్యాన్ని మీ వశం చేసుకోండి.